అమ్మాయికి జరిగే ప్రతిదీ నాకు జరగాలని కోరుకునేదాన్ని.
హ్మ్.
ఈవెన్ ఆహ్, సిల్లీగా ఉంటది. మీకు కామెడీగా అనిపిస్తదేమో. అక్క వాళ్ళిద్దరికీ మెచ్యూర్ ఫంక్షన్ చేశారు. నాకు చేయలేదని నేను గొడవ చేసేదాన్ని అమ్మతో.
<chuckles>
అమ్మ నాకెందుకు మెచ్యూర్ ఫంక్షన్ చేయవు? నాకెందుకు మెచ్యూర్ ఫంక్షన్ చేయవు? అని గొడవాడేదాన్ని.
ఓకే.
<chuckles> You know చిన్న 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 ఇన్సిడెంట్స్ ఉంటాయి. భలే కామెడీగా ఉంటాయి ఇన్సిడెంట్.
<laughs>
You know నాకనిపించేది ఆ వయసులో తెలీదు కదా! లెవెన్, ట్వెల్వ్ ఇయర్స్ అంటే నాకు సెవెంత్ క్లాస్‌కొచ్చానంటే లెవెన్ ఇయర్స్, ట్వెల్వ్ ఇయర్స్ ఆ ఏజ్‌లో.
అవును. ఆ!
ఏం చేస్తాను ఒక ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. అక్క వాళ్ళిద్దరికి చేస్తారు. నాకు అడుగుతుంటే చేయట్లే. అమ్మ ఎందుకు చేయట్లేదు అని క్వెషన్ మార్క్ వచ్చింది నాకు.
ఓకే.
సో, అప్పుడు 'చంటి' మూవీ చూసా. 'చంటి' సినిమాలో మీనా గారు తాడాట ఆడుతూ, ఆడుతూ కింద పడిపోతే ఆమెకు ఫంక్షన్ చేస్తారు. అమ్మ దగ్గరికి పోయి తాడాట ఆడుతూ, ఆడుతూ కింద పడిపోయి, అమ్మ నేను మెచ్యూర్ అయ్యాను నాకు ఫంక్షన్ <laughs> This type of things.
<laughs>
అంటే మనకు తెలియని వయసు.
హ్మ్.
You can ఇమాజిన్ మనకి నవ్వులా ఉంది కానీ ఇది, నేను అమ్మాయిని అనే ఫీల్ ఎంత స్ట్రాంగ్‌గా ఉందో you can imagine that time.
అవును. అవును. అవును.
నేను అమ్మాయిని. అమ్మాయికి జరిగే ప్రతిదీ నాకు జరగాలి.
అమ్మ ఏమనేది కాదండి?
I am not a boy.
అంటే మీరిలా ఇలా మాట్లాడుతున్నప్పుడు గూడా తను ఏమి అనేది కాదా అసలు? కరెక్ట్ కాదు.
ఆ టైం నుండి అమ్ అమ్మకి డౌటొచ్చింది ఇంకా తర్వాత.
హ్మ్.
ఆహ్, డౌట్ అంటే ఫస్ట్ నుండి కూడా అమ్మ నన్ను కేర్‌ఫుల్‌గానే చూసుకునేది. అప్పటి నుండి కొంచెం జాగ్రత్తగా చూసుకునేది. My dad don'ts like. You know కదా! మనకి, మనకి సిటీస్‌లోనైతే మనకి సోషల్ మీడియా గాని, పాపులారిటీ ప్రచారం చేయడానికి పేపర్స్, న్యూస్ కావాలి. విలేజెస్‌లో ఏమక్కర్లే. ఈజీగా న్యూస్ స్ప్రెడ్ అయిపోద్ది.
అవును.
వితిన్ వితిన్ డేస్‌లోనే. ఎందుకంటే ముచ్చట్లు చెప్పుకుంటారు విలేజెస్‌లో ఈజీగా స్ప్రెడ్ అయిపోద్ది.
అవును.
అట్లా నా బిహేవియర్ అలానే ఉంటుంది. అమ్మాయిలాగా ఉండటము, అమ్మాయిలాగా బిహేవ్ చేయటం, అమ్మాయి బట్టలేసుకోవటము, స్కూల్‌లో పిల్లలకి పిల్లలు ఎగతాళి చేస్తారు ఎందుకురా అంటే వే ఆఫ్ ఒక అమ్మాయికి అబ్బాయి డ్రెస్ చేసారనుకోండి ఎలా ఉంటుంది?
హ్మ్.
బిహేవియర్ మారదు గదా!
అవును.
ఒక లుక్ కొంచెం చేంజ్ అవ్వచ్చు. బట్ బిహేవియర్ మారదు. బై వాకింగ్ కానీ, టాకింగ్ కానీ, మాట్లాడే విధానం గానీ, ఫర్ ఎగ్జాంపుల్ చూడండి మనం మాట్లాడుతున్న చేతులు తిప్పుతాం.
అవును.
అబ్బాయిలు చేతులేం తిప్పరు. స్టడీగా మాట్లాడుతాం. లైక్ బిహేవియర్ నా బిహేవియర్ అలానే ఉండేది. హెయిర్ సర్దుకోవటం, చిన్న వయసులోనే హెయిర్ సర్దుకోవటం, చిన్నగా నడవటం, చిన్నగా తిప్పుకుంటూ నడవటం అట్లా అట్లా ఉండేది.
ఓకే. ఓకే.
ఈజీగా నన్ను రికగ్నైజ్ చేసేవాళ్ళు పిల్లలు. పిల్లలు రికగ్నైజ్ చేసేవాళ్ళు, ఏడిపించేవాళ్ళు. ఎట్ the same time ఇంట్లో అమ్మ బట్టలేసుకోవటం, శారీస్ కట్టుకోవడం ఇవి చూస్తూ ఉండేవాళ్ళనమాట. అలానే గ్రోయింగ్ అవ్వటం, విలేజెస్‌లో న్యూస్ స్ప్రెడ్ అవ్వటం వల్ల even my dad don't likes. మా డ్యాడీని జనాలు అడిగేవారు.
ఓకే.
సో కాల్డ్ సొసైటీలో ప్రజలు. మీ అబ్బాయి హిజ్రా, మీ అబ్బాయి తేడాగాడంట కదా! మీ అబ్బాయి పాయింట్ ఫైవ్ అని అడుగుతుంటే మా డ్యాడీకి పరువు పోయేదన్నమాట. నా వల్ల తన పరువు పోతుంది సొసైటీలో, తలెత్తుకొని తిరగలేకపోతున్నాను అనే తన బాధలో ఆహ్, he don'ts likes me. నాతో మాట్లాడేవాడు కాదు. నన్ను ఇష్టపడేవాడు కాదు. అక్కలతో, తమ్ముళ్ళతో అందరితో బాగుండేవాడు. నాతో మంచిగుండేవాడు కాదనమాట. Only my mother loves me. మా మదర్ ఒక్కళ్ళే నాకు సపోర్ట్ చేసేవాళ్ళనమాట.
ఓకే.
అలానే లైఫ్ ముందుకెళ్తుంది, వెళ్తుంది. You know eighth class వచ్చినప్పటికి ఆహ్, అక్కలిద్దరికి మ్యారేజ్ అయిపోయిందనమాట. ఇంకా తమ్ముడిని హాస్టల్‌లో వేశారు. నేను, అమ్మ, నాన్న మేము ముగ్గురమే ఇంట్లో ఉంటామనమాట.
ఓకే.
ఇక నేను ఎవ్రీడే అమ్మ శారీస్ కట్టుకొని మురుసుకునేదాన్ని. స్కూల్ నుండి రావటం ఎయిత్ క్లాస్, నైన్త్ క్లాస్‌లో ఎవ్రీడే అమ్మ శారీస్ కట్టుకొని మురుసుకునేదాన్ని.
హ్మ్.
ఇంట్లో ఇంట్లో పనులన్నీ ఉంటాయి కదా! విలేజెస్‌లో ఎలా ఉంటది కల్లాపు చల్లటం, ముగ్గులు పెట్టటము, ఇల్లు అలుక్కొని ముగ్గులు పెట్టుకోవటము, బౌ బౌల్స్ క్లీన్ చేసుకోవటం, కుకింగ్, ఇల్లు తుడవటం అయన్నీ ఉండే.
అవునవును. అవును.
అవన్నీ నేనే చేసేదాన్ని. చిన్నప్పుడు నాకిష్టం. I would like to do హ్యాపీగా. నాకు చాలా హ్యాపీ అనమాట.
ఓకే.
ఎప్పుడు ప్యాంట్ షర్ట్ మీద చేస్తుంటే చిరాకుగా ఉంటుందిరా బాబు. మనం కలర్ చల్లి ముగ్గులు పెట్టేస్తే లంగా ఓణి గాని శారీ కట్టుకొని చేస్తుంటే ఆడపిల్లకి ఎంత ముచ్చటగా ఉంటుంది అనిపించి నేను ఎయిత్, నైన్త్ క్లాస్‌లో మేబీ అప్పుడే కొంచెం మెచ్యూరిటీ యాహ్!
సో, మీరు ప్రాపర్ గర్ల్ ఫీలింగ్‌తో పుట్టారు.
పుట్టాను.
ఓకే.
ఆహ్, కల్లాపు చల్లి ముగ్గులు పెడుతుంటే జనాలందరూ చూస్తారు చుట్టుపక్కల. జనాలందరూ చుట్టుపక్కలోళ్ళు, మా రిలేటివ్స్, బాబాయిస్, కజిన్స్ తీసుకెళ్ళి నాకు దెయ్యం పట్టిందనుకుని భూత వైద్యుల దగ్గరికి తీసుకెళ్లారు.
ఓకే. అవును. ఇంకొకటి కూడా నేను చూసాను. మీరు చెప్పారు. అ- అది బాబా నిజంగానే తినకు దయ్యం పట్టిందని ఏదో పేరు కూడా బాబా చెప్పారంట కదా!
అవునవును. అంటే స్కూల్ నుండొస్తుంటే ఈమెకి స్వాతి అనే దెయ్యం పట్టింది.
ఏంటది? స్వాతి అనే దెయ్యం. ఆ బాబా చూడండి ఎంత మహానుభావుడు.
పేరు కూడా బాగా గుర్తుంది. ఎందుకంటే ఆ భయము, ఆ కంగారు, ఆ టెన్షను. ఆయన ఇప్పటికి అప్పుడప్పుడు అనిపిస్తుంది ఎవరన్నా బాబాలు పూజలు చేశారంటే, అయ్యో! ఇంత దుర్మార్గులురా బాబు అనిపిస్తది. ఎందుకంటే I know కదా రియాలిటీ. I faced it.
ఆ! అవును.
నేను నాకు జరిగినట్టే అంద నాకు జరిగింది అందరికి జరుగుతుంది అని I feel.
ఏం చేసారు ఇంకప్పుడు? దయ్యం పట్టింది కదా!
ఎవరైనా ఈమెకి దెయ్యం ఉంది, ఇంట్లో అది ఉందని చెప్పేసి మంత్రాలు చేసి తీసుకుంటారుగా.
హ్మ్. డబ్బులు తీసుకుంటారు.
అప్పుడు అనిపించింది వీళ్ళు కూడా నాలాంటి అమాయకులే అనుకుంటా I feel. అంటే ఆయన ఏం చేశాడంటే యాపాకులతో ఏయో కొట్టేసేసి ఈమెకి స్కూల్ నుండి వస్తుంటే దెయ్యం పట్టింది. ఆమె వయసులో పెళ్లి కాకుండా చనిపోయింది. పెళ్లి కాకుండా చనిపోవటం వల్ల కోరికలు తీర్చుకోవటానికి దీనికి దెయ్యం పట్టింది.
వామ్మో!
భలే భలే చెప్పాడు. I feel nervous you know కదా!
అయ్యయ్యో!
అప్పుడు గట్టిగా అరిసి చెప్పాలనిపించేది. నాకు ఏ దెయ్యం పట్టలేదురా బాబు. This is my reality.
ఇప్పుడెళ్ళాల్సింది ఒకసారి ఆయన దగ్గరికి.
ఎక్కడున్నాడో కూడా లేదు. ఉన్నాడో చచ్చిపోయాడో తెలీదు.
మీ ఊర్లో. అవునా? చచ్చిపోయారా?
తెలీదు. తెలీదు ఇంకా.
ఓకే.
థాట్ కూడా రాలేదు వెళ్ళాలని. Will check once.
<laughs> చెప్పండి.
మీరు ఐడియా ఇచ్చారు కదా! మీరు ఐడియా ఇచ్చారు కదా! ఒకసారి చెక్ చేస్తా.
వీడియో తీసుకోండి మీ చానెల్‌కి.
I will.
<chuckles>
So, కానీ ఆ ఏజ్‌లో నిజం చెప్పే ధైర్యం లేకుండే నాకు. చిన్న వయసు కదా!
హ్మ్.
ఎవరు యాక్సెప్ట్ చేస్తారో చెయ్యరో అంటే I feel I am different.
అవును.
అంటే ఇప్పుడంటే సోషల్ మీడియా, పోస్ట్ ఫేస్‌బుక్, యూట్యూబ్ అన్నీ ఈజీగా న్యూస్ స్ప్రెడ్ అవుతుంది. కానీ నాకేమి సోషల్ మీడియా తెలీదు. ఎవరు తెలీదు. I feel ఈ ప్రపంచంలో నేనొక్కదాన్నే అలా డిఫరెంట్‌గా పుట్టానేమో, అందరూ నార్మల్‌గా ఉన్నారని ఆ భయంతో నిజాన్ని చెప్పుకోవటానికి వెనకాడేదాన్ని. ఎవరికి చెప్పుకునేదాన్ని కాదు.
ఓకే.
నాలో నేను అంతర్మథనం అయిపోయేదాన్ని. నాలో నేను ఏడ్చుకునేదాన్ని. దేవుణ్ణి నిందించుకునేదాన్ని. దేవుడా అందరూ నార్మల్‌గా ఉన్నారు. నాకు మాత్రమే ఎందుకు ఈ జన్మిచ్చావని ఆహ్, మురుసుకుంటూ, ఏడ్చుకుంటూ, ఏడ్చుకుంటూ everyday in front of Jesus ఏడ్చుకుంటూ, ఏడ్చుకునేదాన్ని. దేవుడు కనిపిస్తే తీసుకొచ్చి కోర్ట్ బోన్‌లో నించోబెట్టేసి, నేను చేయని తప్పుకి నాకెందుకు ఈ అవమానాలు? నేను చేయని తప్పుకి నాకెందుకు ఈ డిస్క్రిమినేషన్? నేను చేయని తప్పుకి నాకెందుకు ఈ ఏడుపు అని దేవుడిని అడగాలనిపించేది. ఆ టైంలో ఇంకెవరికి చెప్పుకోలేను నా బాధ. నా మనసులో నేను దేవుడితోనే చెప్పుకునేదాన్ని.
అవునవును.
అలానే అలానే లైఫ్ ముందుకెళ్తుంది.